ఎవరి కోసం బ్రతకాలో తెలుస్తుంది. పెళ్లి చేసుకున్నాడు పెళ్ళం కోసమని, అంతే కదండి. పెళ్ళం వచ్చిందని పిల్లల కోసమని, పిల్లలేమో తల్లిదండ్రుల కోసమని, తల్లిదండ్రులు పిల్లల కోసమని, కొందరేమో నాయకుల కోసమని, కొందరేమో కార్యకర్తలమని, కొందరేమో దేశం కోసమని. తప్పులేదు. ఆ శరీరాన్ని ఇచ్చింది ఎవరో ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు భార్య కోసం బ్రతుకుతావో, భర్త కోసం బ్రతుకుతావో, దేశం కోసం బ్రతుకుతావో మంచిది. ఈ శరీరం నీకు ఎవరు ఇచ్చారో ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీకు ఎవరు ఇచ్చారు? ఈరోజు దేశం కోసం నిలబడుతున్నా, ఈరోజు దేశం కోసం ఒక నాయకుడిగా నువ్వు బ్రతకాలనుకున్నా, నువ్వు బ్రతకడానికి నీకు శరీరం ఇచ్చింది ఎవరు? ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకుంటున్నాడా మనిషి? నేను మంచి లీడర్ అయిపోవాలి, మంచి హీరో అయిపోవాలి, మంచి డాక్టర్ని అయిపోవాలి, మంచి యాక్టర్ని అయిపోవాలి. అయిపో, తప్పులేదు. కానీ ఆ శరీరం ఇచ్చింది ఎవరు తెలుసా? తెలియదండి చాలా మందికి. మా అమ్మా నాన్న ఇచ్చారు, మా తల్లిదండ్రులే మాకు దేవుడు. ఎందుకంటే తల్లి నుంచి బయటకు వచ్చామనుకుంటారు అమాయకులు.